మూడు రాజధానులు కూడా మీరు తీసుకుని ఉంటారు కదా.
అవును.
మూడు రాజధానులు తీసుకున్నప్పుడు ఒక రాజధాని అమరావతి కోసం ఆయన పెట్టిన పదిహేను వందల కోట్ల ఖర్చు వృధా అయిపోయిందా లేకపోతే ఉపయోగపడిందా అనే ప్రశ్న ఏమన్నా వచ్చిందా మీ పారామీటర్స్లో?
అంటే ఇప్పుడు మూడు రాజధానుల అంశం అంటే ఇప్పుడు అమరావతి రైతులైతే ఇబ్బంది పడ్డారన్న ఒక అంశం అయితే క్లియర్గా వచ్చింది. వాళ్ళు ఎవరి వల్ల ఇబ్బంది పడ్డారో అనేది అనడం కన్నా yrscp పార్టీ వల్ల ఇబ్బంది పడ్డారు అనేసి వాళ్ళు అమరావతి రైతు రాజధాని అంటే చుట్టుపక్కల ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా yrscp పార్టీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నారు. ఇక దానిపైన జరిగిన స్కాములు స్కీముల గురించి ఏంటంటే ప్రజల్లో పూర్తిగా దాని మీద లేదు. బట్ రాజధాని విషయంలో మాత్రం అరే అటు అది అమరావతి కాకుండా పోయింది, ఇటు మూడు రాజధానులు ఈ మూడిట్లో ఏది కాకుండా పోతుంది. అండ్ మీరు
దేశం మొత్తం తిరిగారు, ఒక సెఫాలజిస్ట్గా ఒక స్టాటిస్టిషియన్గా మీరు చూసుంటారు. దేశంలో మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి వాజ్పేయి గారి హయాంలో, మూడు కొత్త రాజధానులు కూడా వాళ్ళు కట్టుకున్నారు. ఎక్కడా లేని తకరారు, ఎక్కడా లేని మాయలు మంత్రాలు అమరావతిలో ఎందుకు జరిగాయని?
దాని మీద ఓన్లీ ఒక సెక్టార్ ఆఫ్ ఓటర్సే ఆలోచిస్తారు వాస్తవానికి. కానీ ఎక్కువ ఎంత నష్టం జరిగింది, ఆ నష్టాన్ని ఎవరు అది చేస్తారు అనే విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బంది పడ్డారు. మీరు చూసి ఉండొచ్చు అమరావతి రైతుల ఉద్యమం.
I'm son of the soil అండి, నేను ఆ ప్రాంతం వాడిని.
అంతేనా?
నేను గుంటూరు.
ఎక్కడ మీది? గుంటూరు తాడేపల్లి?
గుంటూరు నేను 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 అక్కడ ఆ రాజధాని తాత్కాలిక రాజధాని పేరుతో నిర్మాణం జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నోడిని.
గుంటూరు టౌన్. మీరు కూడా నష్టపోయిన వ్యక్తి, మీకే తెలిసి ఉంటుంది దాని మీద పూర్తి అవగాహన.
సో నేను అనేది ఏంటంటే ప్రజలు అంత తొందరగా నమ్మేశారు chandrababu ని అని మీరు చెప్తుంటే అది సంభవం అది అది అయి ఉండొచ్చు, బహుశా నమ్మవలసి వచ్చింది అనేదన్నా అయి ఉండొచ్చు, కానీ పూర్తిగా ఆయన నమ్మారా పోనీ?
నమ్మవలసి వచ్చింది. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే <laughs> నమ్మవలసి వచ్చింది. ఇప్పుడు రాజుగారి చిన్న కూతురు మంచిదంటే పెద్ద కూతురు చెడ్డదనా? కాదు, అంతా మంచిగా కావచ్చు, ఇంకంతకన్నా అంటే కంపారిజన్ అని ఉంటుంది కదా. అది
సో అంటే మీకు పూర్తిగా నమ్మినట్టు ఏమన్నా అనిపించిందా?
లేదు, పూర్తిగా అయితే విశ్వసనీయత లేదు, ఇది స్పష్టంగా చెప్పొచ్చు.
లేదు. రైట్.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ఫెయిల్యూర్ అది నమ్మ పూర్తిగా నమ్మకం ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచేవాడు కదా, చిన్న లాజిక్. కాకపోతే నమ్మకున్నా కానీ రెండింటిని కంపేర్ చేసుకోండి, రెండు ప్రభుత్వాలను కంపేర్, ఆంధ్రప్రదేశ్కి ఏది అవసరం భవి అంటే ఇంకొక ఫైవ్ ఇయర్స్కి ఏది అవసరమో ఆలోచన చేసి ఓటు వేసినట్టు క్లియర్గా స్పష్టంగా అయింది.
పదిహేడు మెడికల్ కాలేజీలు, రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, స్కూల్ బిల్డింగ్స్ విత్ ఏది రిచ్ లుక్ తోటి అండ్ విత్ ఫుల్ అమ్యూనిటీస్ తోటి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం గురించి ఎవరైనా పట్టించుకున్నారా?
రాయలసీమలో రాయలసీమలో మదనపల్లి అని ఒక నియోజకవర్గం ఉంటుంది.
తెలుసు, చిత్తూరు జిల్లా.
మదనపల్లి నియోజకవర్గంలో ఒక మండలం, ఒక విలేజ్ పేరు చెప్తా, అక్కడికి వెళ్ళి మీరు స్కూలు చూసి వచ్చాక నన్ను ఆ ప్రశ్న అడగండి. రాష్ట్రం అంతా కాదు, కొంత స్కూల్స్కు రిచ్ లుక్ ఉంది. ఎందుకంటే నేను యాక్చువల్గా నేను అది విన్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండుకు ముందే ఇదంతా జరుగుతుంది, అంటే చాలా బాగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అవన్నీ అని చూసుకుంటా విన్న తర్వాత నేను బాగా అది అయ్యాం. బట్ కొన్ని నియోజకవర్గాల్లో, మదనపల్లి నియోజకవర్గం, విశాఖపట్నంలో విజయనగరం నియోజకవర్గం, విజయనగరంలో విజయనగరం నియోజకవర్గం, అండ్ ఇటు సైడ్ తాడిపత్రి దగ్గర ఒక నియోజకవర్గం, తాడిపత్రి నియోజకవర్గం, అంటే కొన్ని గ్రామాలలో నేను అబ్జర్వ్ చేసినప్పుడు స్కూల్స్ పూర్తి స్థాయిలో కాలేదు. అండ్ స్పెషల్గా చెప్పాలంటే ఈ లేడీస్ టాయిలెట్స్, జెంట్స్ టాయిలెట్స్ ఏవైతే పూర్తి స్థాయిలో కట్టించాం, ఆడపిల్లలకు మంచి వెసులుబాట్లు కనిపించామని అన్నారో అక్కడ ఫెయిల్యూర్స్ కనిపించాయి. అండ్ మీరన్న పదిహేడు మెడికల్ కాలేజీలు ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఆ విషయంలో జరుగుతున్నాయి.
ఇప్పుడు నేను చెప్తున్న స్కూలు పా పాడేరు ఏజెన్సీకి వెళ్ళే దోవలో రావికమతం అనే ఒక స్కూల్, ఒక విలేజ్ ఉంది, ఏజెన్సీ ముఖద్వారం.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అవును అవును అవును.
అక్కడ మీరు చెప్పిన లోపాలు అక్కడ అలాంటి స్కూల్స్లో ఏం లేవు మరి.
అంటే కొన్నిట్లో నేను చెప్తుంది పూర్తి స్థాయిలో కాలేదు కొంత అని, అందుకే నేను మొత్తం కాదు
అంటే there are ఉండున్నాయి కొరకు. అసలు ఈ ప్రయత్నం తెలుగుదేశం హయాంలో జరగనే జరగలేదుగా.
జరగలేదు వాస్తవానికి. అది ఆ పార్టీ ఫెయిల్యూర్స్ క్లియర్గా చెప్తున్నాను కదా, ఆ పార్టీ ఫెయిల్ అయింది కానీ ఈ పార్టీ సక్సెస్ అయిందని చెప్పట్లేను. ఈ పార్టీ ఓన్లీ సంక్షేమ పథకాలతోటి ఇంటికి నెలకు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వాలంటీర్ సిస్టమ్ ఏదైతే వ్యవస్థ ఏర్పాటు చేసిందో ఆ వ్యవస్థ నూటికి నూరు రూపాయలు స్వచ్ఛమైన వ్యవస్థ అండ్ పర్ఫెక్ట్ వ్యవస్థ. ఆ వ్యవస్థని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడంలో కొంత ఫెయిల్యూర్స్ అయితే క్లియర్గా కనిపించినాయి. అట్ the same time ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా నేరుగా ఇంటికి డబ్బులు పంపించిన చరిత్ర ఏ గవర్నమెంట్కి లేదు. కానీ ఇక్కడ ఈయన సక్సెస్ అయ్యాడు, పేదల ఇళ్ళలో గుడి కట్టించుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ ఓకే. కానీ ఎక్కడ ఫెయిల్ అయ్యాడు అంటే ఐదు ఐదో తారీఖు వరకు డబ్బులు వస్తున్నాయి, పదో తారీఖు వరకు డబ్బులు వస్తున్నాయి. తర్వాత రేపు ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ పిల్లలకు భవిష్యత్తు ఏంటి? ప్రతి తల్లిదండ్రులు ఇది ఆలోచిస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో నెలకు సంవత్సరం పేరు మీద ఒక లక్ష రూపాయలు మిగులుతున్నాయి, లేకపోతే ఏదో ఒక టైంలో ఇది వస్తున్నాయి కాబట్టి ఎవరైనా అప్పిచ్చేవాడు కూడా ఇస్తాడు, అప్పిచ్చేవాడు కూడా మిడిల్ క్లాస్ వాడికి ఇస్తాడు. అదే అవి రాకపోతే ఎవడు ఇవ్వడు. సో ఆ విషయంలో ఓకే, ఆ సెక్టర్ ఓకే. మరి వాళ్ళ పిల్లలకు చదువుకొని ఖాళీగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇళ్ళల్లో తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తారు? ఆ డబ్బులు పెట్టి అయితే ఏం చేయలేరు కదా.